MAHABUBNAGAR పట్టణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు బక్రీద్ శుభాకాంక్షలు. మొత్తం దేశవ్యాప్తంగా కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఒక్కటిగా, కుల మతాలకు అతీతంగా ఒక్కటిగా నిలిచిన చరిత్ర మనం ఈ కొద్ది రోజుల్లో చూసినాం. పాకిస్తాన్లో టెర్రరిస్టు మూకలు ఇండియాకు వచ్చి అన్యం పుణ్యం ఎరగని నిరాశ్రయులను, టూరిస్టులను చంపిన విధానం చూసి మొత్తం దేశంలోని అందరూ హిందువులు, ముస్లింలు ఏకతాటి మీద ఆ చర్యను నిరసించిండ్రు. యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, అందరూ కూడా ఏకతాటిగా మేమంతా భారతీయులము, ఏ పరదేశీ విదేశీ శక్తులు మమ్మల్ని విడదీయలేవు, మా మధ్యన దూరాన్ని పెంచలేవు, మతం పేరు మీద విచ్ఛిన్నం చేసే ఆ కుట్రను మేము ఎప్పటికైనా తిప్పి కొడతాము అని చెప్పి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా హిందూ సోదరులు, ముస్లిం సోదరులు కలిసిమెలిసి ఆ ఉపద్రవాన్ని ఎదుర్కొన్నారు. ఇదొక అపురూపమైన ఘట్టం. ఇక్కడ మహబూబ్ నగర్లో కూడా ప్రతి పండుగను అందరం కలిసి జరుపుకునే ఒక సత్సంప్రదాయం, అది ఇంకా పటిష్ట బంధంగా మారి సోదరభావంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మిగతా పద్ధతులను అనుసరించే వారందరూ కూడా ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి కొనసాగే ఒక వ్యవస్థ మహబూబ్ నగర్ పట్టణంలో ఉంది. దీన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు కుట్రపంతాయి రాబోయే రోజుల్లో. వాటన్నిటి మీద కూడా మనం జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న ఇష్యూస్నే పెద్దగా తీసుకొచ్చి ఏవో కొంపలు మునుగుతున్నాయి అన్న లెవెల్లో మన మధ్య మన ఐక్యతకు విఘాతం, భగ్నం కలిగించే ప్రయత్నాలు చేస్తారు. ఇవి నిరంతర కుట్ర జరుగుతూ ఉంటుంది. ప్రతి విద్రోహ చర్యకు కూడా మన సమాధానం మన ఐక్యతే, మన సమాధానం మనం ప్రశాంతంగా ఉండడమే. మనమంతా ఒక కుటుంబంలోని సభ్యులం. భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్యం ఇలాగే పరిడవిల్లాలని, మిగతా దేశాలకు మనకు ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరి హక్కులు కాపాడబడతాయి. ఎవరికైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని చట్టబద్ధంగా వినిపించే హక్కు, చట్టసభల్లో వినిపించే హక్కు ఈ దేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఆఖరణ కూర్చున్న వ్యక్తి హక్కుల కోసం కూడా మనం అందరం కలిసి పోరాడాలి. అందుకే ఈరోజు ఈ ఈదుల్ అదా శుభ సందర్భంలో మళ్ళీ ఒకసారి మన మహబూబ్ నగర్ ప్రజలకు ఒక విన్నపం చేయదలుచుకున్నా. ఈ నగరం అందరిది.
హిందువులది, ముస్లింలది, క్రిస్టియన్లది, బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళది, ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళది, ప్రతి ఒక్కరిది ఈ నగరాన్ని సురక్షితంగా ఉంచుకొని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోయి గతంలో ఎన్నడూ లేనంత అభివృద్ధి పనులను చేసుకొని మన మహబూబ్ నగర్ని తెలంగాణలో నెంబర్ వన్ నగరంగా తీర్చిదిద్దుకునే ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, మన ప్రియతమ ముఖ్యమంత్రి, పాలమూరు బిడ్డ, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అహర్నిశలు కలలు కనే వ్యక్తి, ఇక్కడ ఎటువంటి ప్రాజెక్టులు వస్తే ఈ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు మేలు కలుగుతుంది అని ఆలోచించే వ్యక్తి, అనేక వేల కోట్లతోటి మన మహబూబ్ నగర్ జిల్లాని అగ్రభాగాన నిలిపేందుకు నిరంతరం శ్రమ పడుతూ ఉన్నాడు. వారికి బలోపేతం చేకూర్చే విధంగా ప్రతి పాలమూరు బిడ్డ వారికి అండగా నిలబడి ఇన్ని సంవత్సరాలు రాని అభివృద్ధిని ఈ రాబోయే ఐదు మూడు నాలుగు సంవత్సరాల్లో చేసుకునేటట్టుగా భగవంతుడు మా అందరినీ కూడా ఆశీర్వదించాలి, ఈ నేలను ఆశీర్వదించాలి. ఈ తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి పాలనలో సుభిక్షంగా, సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మన మహబూబ్నగర్ పట్ పట్టణ ప్రజలందరికీ ఈదుల్ అదా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.